Praise the Lord. Hallelujah.
హల్లెలూయా.
వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. మరి గడిచిన ఎనిమిది నెలలు దేవుడు మనల్ని కాచి కాపాడి తన సజీవమైన రెక్కల చాటున భద్రపరిచి మరి తొమ్మిదవ నెలలో మొదటి ఆదివార దినమందు మనకిస్తున్న చక్కని మాటలను, హెచ్చరికలను మనము గుర్తించి వాటి ప్రకారము జీవించాలని ప్రభు పేట కోరుతూ ఉంటున్నాను. ఏంటంటే దావీదు కీర్తన ఈ నూట ఇరవై తొమ్మిదో కీర్తన మొదటి నుండి మనము చదువుకుందాం. ఇశ్రాయేలు ఇట్లనుము, నా యవ్వన కాలం మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలుగజేయచు వచ్చిరి. నా యవ్వన కాలం మొదలుకొని నాకు అధిక బాధలు కలుగజేయుచు వచ్చిరి. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక్కడ భక్తుడైన దావీదు సెలవిస్తున్న చక్కని మాటను మనము గమనించినట్లయితే ఏమని చెబుతూ ఉంటున్నాడంటే, తన జీవిత కాలంలో తాను ఎదుర్కొన్న సమస్యలను బట్టి దేవుడు తనకిచ్చిన కృప ఎలా ఉన్నదో ఇక్కడ తెలియజేస్తూ అంటున్నాడు కదా. నా యవ్వన కాలం మొదలుకొని పగవారు నాకు అధిక బాధ కలుగజేయచు వచ్చిరి. తన జీవిత కాలంలో చూసినట్లయితే దావీదు మరి బలహీనుడని, పొట్టివాడి పొట్టివాడని మనము చూస్తూ ఉంటాం. కుటుంబంలో కూడా చాలా చివరివాడు, అన్నలందరి అందరికన్ అన్నలందరికంటే ఎంతో బలహీనమైన వాడు. కనుక తన జీవితంలో వారి తల్లిదండ్రులు బలహీనులుగా ఉన్నాడు కాబట్టి ఇతనికి గొర్రెలు కా కాచే పనిని అప్పగించిన విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే అటువంటి బలహీనుడైన దావీదును దేవుడు అభిషేకించాడు. ఎందుకంటే తన జీవితకాలంలో ప్రభువును ఎక్కువగా కీర్తించేవాడు, ప్రభువును స్తుతించేవాడు. పాటలతో, సంగీతములతో, వాయిద్యములతో దేవుణ్ణి ఆరాధించేవాడు దావీదు. అటువంటి దావీదు హృదయాన్ని ఎరిగిన దేవుడు తన జీవితంలో గొర్రెల దొడ్డిలో నుండి సింహాసనం మీద కూర్చుంటే ఒక రాజుగా అతన్ని అభిషేకించిన విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. అయితే తన యవ్వన కాలం మొదలుకొని తన కుటుంబంలో కానీ అభిషేకి దేవుని అభిషేకం పొందిన తర్వాత శత్రువుల బాధ కానీ, సౌలు సౌలు దగ్గర నుండి కానీ ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు అనుభవించిన ఆ పరిస్థితులను జ్ఞాపకం చేసుకుంటుంటున్నాడు. నా యవ్వన కాలం మొదలుకొని అనేకులు నన్ను చంపేయాలని, అనేకులు నన్ను బాధ పెట్టాలని నా పగవారు ఎంతో ప్రయత్నము చేశారని, చివరికి కడుపున పుట్టిన తన కుమారుడు కూడా తనను చంపివేయాలని చూస్తూ ఉంటున్నాడని తన యవ్వన కాలంలో ఎదుర్కొన్న సమస్యలను మనము చూస్తూ ఉంటున్నాం. ఇటువంటి సమస్యలన్నీ దావీదు భక్తుడు ఎదుర్కోగలిగాడంటే, జయించగలిగాడంటే ఎందుకని మనము జాగ్రత్తగా గమనించినట్లయితే నూట పంతొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనంలో దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ఏమని సెలవిస్తూ ఉంటున్నాడంటే, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక్కడ మనము ఈ మాటను జాగ్రత్తగా గమనించినట్లయితే వాక్యమును జాగ్రత్తగా చూచుకొనుట అంటే ఏంటి? వాక్యమును జాగ్రత్తగా చూచుకొనుట అంటే ఏంటి అని మనము ప్రశ్నించుకున్నట్లయితే, చదువు రాని వారు అనేకులు ఉంటున్నారు. వారు బైబిల్ చదవలేరు.
అలాగే దృష్టి లోపం ఉన్నవారు కూడా ఉంటూ ఉంటున్నారు. అటువంటి వారికి చెబుతూ ఉంటున్నాడా, వాక్యాన్ని జాగ్రత్తగా చూసుకొని చదవమని. మనం ఒకటి అర్థం చేసుకోవాలి. భౌతికంగా మనము వాక్యాన్ని అర్థం చేసుకున్నట్లయితే దేవుని ఉగ్రతకు గురయ్యే అవకాశము ఉంటూ ఉంటుంది. వాక్యాన్ని జాగ్రత్తగా చూసుకోవటం అంటే దాని యొక్క భావాలను మనము చూసుకోవాలి. ఎందుకంటే శిష్యులతో కొన్ని వాక్యాలు చెప్పేటప్పుడు వాక్యము వాక్య భావమును వాడికి తెలియజేస్తూ అలాగే కొన్ని విషయాలు దాచిపెట్టిన విధంగా వాటిని పరిపూర్ణంగా చెప్పేయకుండా వాటికి ముద్ర వేసిన విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. అందుకే శిష్యులు వారితో ఎందుకు నీవు ఉపమాన రీతిగా మాట్లాడుతున్నావు అని అడిగినప్పుడు, వాక్య మర్మములు గ్రహించుట మీకు అనుగ్రహింపబడి ఉన్నవి, వారైతే విని గ్రహించకుండానట్లు వారు హృదయము క్రొవ్వినది కనుక వారితో ఉపమాన రీతిగా మాట్లాడుతూ ఉంటున్నాను అని ఒక చోట చెబుతూ ఉంటాడు. అంటే కొన్ని వాక్యాలు మరుగు చేయబడి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. చెవిలో మీతో చెప్పినది మీరు మిద్దె మీద ప్రకటించండి అని కూడా మత్తయి సువార్తలో మనము చూస్తూ ఉంటాం. అటువంటి మరుగు చేయబడిన మాటలను మనము గ్రహించాలి. ఎలా గ్రహించాలంటే దేవుడే చెబుతూ ఉంటున్నాడు, దేవుణ్ణి అడిగితే ఆయన మీరు గ్రహించలేని గూఢమైన సంగతులను మీకు తెలియజేస్తాను అని చెప్తున్నాడు. ఆ గూఢమైన సంగతులు ఏంటంటే లోతైన మర్మాలు. ఆ వాక్యం యొక్క పై పైన అర్థాలు కాదు, లోతైన మర్మాలు మనము అర్థం చేసుకోవాలి. అదే ఇక్కడ నూట పంతొమ్మిదవ కీర్తనలో మనము చూస్తూ ఉంటాం. వాక్యమును జాగ్రత్తగా చూచుకుంటే యవనస్తులు కానీ దేవుని భయభక్తులు కలిగి దేవునిలో ఎదుగుతున్న ప్రతి ఒక్కరి జీవితాలలో ఆ జాగ్రత్తగా తమ నడతలను సరిచేసుకునే అవకాశము ఉంటూ ఉంటున్నది అని భక్తుడు తెలియజేస్తుంటున్నాడు. అయితే ఇక్కడ రెండవ వచనమును చూసినట్లయితే నూట ఇరవై తొమ్మిదవ కీర్తన రెండవ వచనంలో, నా యవన కాలం మొదలుకొని నాకు అధిక బాధలు కలుగు చేచు వచ్చిరని తాను ఎదుర్కొన్న సమస్యను ఇక్కడ మన దావీదు భక్తుడు తెలియజేస్తున్న విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అయినను వారు నన్ను జయింపలేకపోయారు. ఎందుకంటే దేవుని వాక్యంను జాగ్రత్తగా చూసుకొని దేవునిని అడిగి దేవుని మీద ఆధారపడి భక్తుడు ప్రతి ఒక్క గూఢమైన సంగతులను ప్రభువు ద్వారా తెలుసుకొని తన ఆత్మీయ జీవితంలో వాక్య ప్రకారముగా నడుచుకున్నారు. కాబట్టి ఆ పగవారు కలిగించే అధిక బాధలను జయించగలిగి జయించగలిగాడని శత్రువులు వా దావీదును పెడుతున్న శోధనలకు ఆయనను పడవేసి జయింపలేకపోయారని ఇక్కడ భక్తుడు చెబుతున్నాడు. అలాగే మూడవ వచనంలో, దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారు చాలను పొడుగు చేసిరి. యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన త్రాళ్ళు ఆయన తెంపి ఉన్నాడు. భక్తిహీనులు భక్తిహీనులు కట్టిన కట్లంటే దేవుని భయము లేని వారు, దేవుని ఎరగని వారు, దేవుని బిడ్డలకు కలుగు చేస్తున్న అనేక శోధనలను మనము ఈ లోకంలో చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది, అంతే అంత్య దినములలో అనేకుల ప్రేమ చల్లారుతూ ఉంటున్నది. అటువంటి ప్రేమ చల్లారిపోయిన వారిని ఇక్కడ భక్తిహీనులు, భక్తిలో నిలిచి ఉండని వారు అని చెబుతూ ఉంటున్నారు. వారు కట్టిన త్రాళ్ళు, బంధకములు, శోధనలు ఓ ప్రభు తెంపి ఉన్నాడు అన్న అని చెబుతున్నాడు. అంటే వారు ఆ భక్తిహీనులుగా ఉండే దేవుని శక్తిని ఆశ్రయించకుండా మాత్రమే కాక వారు కలిగి ఉన్న భక్తిని, ఆ భక్తిహీనతను భక్తి గల వారి మీద కూడా రుద్దటానికి ట్రై చేస్తూ ఉంటారు. వారిని కూడా నిరుత్సాహపరిచే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి ప్రయత్నాలు చేస్తున్న ప్రయత్నాలన్నీ దేవుడు తెంపి ఉన్నాడని, నన్ను తన కృపలో బలముగా వాడుకుంటున్నాడని చెప్పిన మాటను మనము ఇక్కడ గ్రహించాలి. ఐదవ వచనమున మనము చూసుకున్నట్లయితే, సీయోను పగవు పగవారందరూ సిగ్గుపడి వెనుకకు త్రిప్పబడుదురుగాక, వారు ఇంటి మీద పెరుగు గడ్డి వలె నుందురుగాక, ఎదుగాక మునిపే అది వాడిపోవునుగాక అని. సీయోను శత్రువులంటే దేవుని సన్నిధిలో ఉంటూనే భక్తిహీనులుగా ఈ లోక మెప్పు కొరకు చూస్తూ శోధనలను జయించలేక, వాక్యాన్ని సరిగా గ్రహించక, వాక్యంలో వస్తున్న శోధనలను జయింపలేక ఉంటున్న వారు ఇంటి మీద పెరుగు గడ్డి వలె త్వరగా వాడిపోతారని, వారి జీవితము భక్తిహీనతతో మరి అక్రమముగా సంపాదిస్తూ వారి విచ్చలవిడి జీవితము జీవిస్తూ ఉంటున్న ఉండటం వలన వారు దేవుని కృపలో నిలిచి ఉండని వారిగా ఉంటూ ఉంటున్నారు. అటువంటి వారు ఈ లోకంలో చూసినట్లయితే వారు అన్యాయముగా జీవిస్తూ ఉంటున్నారు కాబట్టి వృద్ధి చెందుతూ ఉంటారు. ఎందుకంటే వారి వృద్ధి శాశ్వతమైనది కాదు. అదే ఇక్కడ చెబుతున్నాడు, వారు ఇంటి మీద పెరుగు గడ్డి వలె నుందురుగా ఎదుగాక మునిపేది వాడిపోవునుగాకని చెబుతూ ఉంటున్నారు. కాబట్టి అటువంటి స్థితిలో మనం ఉండకూడదు. చివరి వచనము ఎనిమిదవ వచనములో, దారిన పోవారు యెహోవా ఆశీర్వాదము నీ మీద నుండునుగాక, యెహోవా నామమున మేము మేము దీవించి ఉన్నాము అని అనకయుందురుగాక. కాబట్టి భక్తిహీనతగా మనముండి దేవుని శక్తిని గ్రహించకుండా మరి ఇతరుల చేత దూషణలు, శాప వచనాలు ఆ పలికే ఆ స్థితిలో మనం ఉండకూడదు. మనల్ని చూసిన వారందరూ మనల్ని ఆశీర్వదిస్తూ ఉండాలి. మన నీతిని బట్టి, మన ప్రవర్తన బట్టి, మనము జీవిస్తున్న నెమ్మది కలిగిన జీవితాన్ని బట్టి అనేకులు మనలను ఆశీర్వదించే వారిగా ఉండాలి. కానీ మనలను మన ప్రవర్తన బట్టి మనల్ని శపించేవారుగాను లేక మనలను గద్దించే వారుగాను ఉండే విధంగా మనము ఉండకూడదని ప్రభు పేట కోరుకుంటూ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.